హాయ్ అండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నడుచుకుంటూ పోయే వాళ్ళందరూ ఎవరంటే శ్రీశైలంకి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు అనమాట. ఇక్కడ నుండి, ఇది కర్నూలు నుండి అండి. వాళ్ళు కర్ణాటక నుండి వస్తున్నారు. కర్నూలు నుండి కాదు, వాళ్ళ ఊరు నుండి వస్తున్నారు అనమాట. అందరు చూసారా, వాళ్ళ ఊరి వాళ్ళు అలా టీ షర్ట్స్ ఒకటే టీం అనమాట, అట్లా వేసుకొని వచ్చారు. కర్ణాటక నుండి అయితే చాలా మంది వస్తుంటారు. ఇప్పుడు ఉగాదికి ముందు ఒక 10 డేస్ అలా ముందు నుండి నడుచుకుంటూ వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి ఈ కర్నూలు నుండి ఒక 4 డేస్ పడుతుంది నడచాలంటే. రోజు కంటిన్యూగా నడిస్తేనే ఒక 4 డేస్ పైన పడుతుంది. ఇంకా వాళ్ళు ఎప్పుడు బయలుదేరారో చూడండి. వాళ్ళ ఊరు నుండి ఇలా అందరు జమ అయ్యి నడుచుకుంటూ వస్తుంటారు అనమాట శ్రీశైలంకి. అసలు వాళ్ళని చూస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. అంత వాళ్ళ భక్తికి నిజంగా. కొంతమంది చెప్పులు వేసుకోండరు, కొంచెం పట్టాలు కట్టుకొని అలా నడుస్తుంటారు. వాళ్ళకి అట్లా మొక్కుబడి ఉంటుందేమో మరి, కాళ్ళకు చెప్పులు కూడా వేసుకోరు. భలే బాధ అనిపిస్తుంటుంది, నడచలేక నడుస్తుంటారు. కానీ దేవుని మీద భారంతో వాళ్ళ దేవుని భక్తికి అసలు మనం మెచ్చుకోవచ్చు. చూసారా, అక్కడ మొత్తం ఈ ఇటు సైడ్ రోడ్ నుండి అవతల సైడ్కి రోడ్డు వెళ్తున్నారనమాట. చాలామంది ఉంటారు. ఉదయం అయితే ఇంకా ఎండకి నడుస్తూ ఉంటారు. అసలు వాళ్ళని చూస్తే అసలు ఎంత భక్తి ఉందో వాళ్ళకి. అందుకే అలా అంత దూరం నడచాలంటే కూడా కష్టం కదా. మా కర్నూలు నుండి అయితే దగ్గర దగ్గర 6 అవర్స్ పడుతుంది మామూలుగా బస్సులో పోతే. ఇంకా వీళ్ళు నడుచుకుంటూ పోవాలంటే కనీసం 3 డేస్ అన్నా పడుతుంది. ఇక్కడ నుండి 3-4 డేస్ పడుతుంది. ఇంకా దారి వెంబడి వీళ్ళకి అనుకూలంగా అన్నీ పెట్టింటారు. వాటరు, మజ్జిగ, ఫ్రూట్స్ అలాగా అన్నీ పెట్టింటారు అనమాట. భోజనాలు దారిలో మొత్తం అరేంజ్ చేసింటారు. చాలా బాగా బాగా అనిపిస్తుంది వీళ్ళని చూస్తూ ఉంటే. ఇక్కడ చూసారా, వాళ్ళ పల్లకి అనమాట. అమ్మవారికి పల్లకి, అలా దేవునికి ఒడిబియ్యం తీసుకొని, అమ్మవారికి ఒడిబియ్యం కూడా తీసుకొని వెళ్తారు. అంతా ఇలా దారెంబడి కూర్చొనే ఉంటారు, వెళ్తూ ఉంటారు అనమాట. అలసిపోయి ఉంటారు. చూడండి ఇక్కడ పాపం ఎలా కూర్చున్నారో. వాళ్ళు పక్క కాళ్ళు ఒత్తుకుంటుంటారు, కానీ మాట్లాడుకుంటూ సరదాగా చిన్నగా వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇక్కడైతే ఫ్రూట్స్ అండి. ఇక్కడ ఉదయం అయితే ఇక్కడ టిఫిన్ కూడా పెట్టారు. టిఫిన్స్ అరేంజ్ చేస్తుంటారనమాట. ఇక్కడ ఉదయం టిఫిన్ అరేంజ్ చేసిండ్రి. అప్పుడు వీడియో తీయలేదండి, వీడియో తీయడానికి ఎవరు లేరనమాట. మళ్ళీ ఈవినింగ్ ఇలా వీడియో తీశాను నేను. తర్వాత ఇంకా ఇక్కడ అందరు రెస్ట్ తీసుకుంటున్నారు చూడండి కూర్చొని. ఇంకా మజ్జిగ ఇస్తుంటారు. ఈ టెంట్ చూసారా, గుడి దగ్గర అనమాట. ఇక్కడైతే వాళ్ళకి భోజనాలు, మెడిసిన్స్ అన్నీ ఇస్తారనమాట. ఇక్కడ చూసారా, మజ్జిగ కూడా పోస్తున్నారు అట్లా కాలినడకన వెళ్ళే వాళ్ళకి. ఇప్పుడు నేనైతే ఇది ఈవినింగ్ తీసానండి వీడియో, ఉదయం అయితే తీయలేకపోయినాను. ఇంకా నేను ఒక్కదాన్నే వెళ్తాను కాబట్టి తీయలేదు. మళ్ళీ సాయంత్రం మా బాబుని పిలుచుకొని వచ్చి ఇలా వీడియో తీసాను. చూసారా, పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారు.
భలే ఆశ్చర్యం అనిపిస్తుంది. వాళ్ళు వెళ్ళడమే కష్టము, పిల్లల్ని కూడా పిలుచుకొని వచ్చారనమాట. ఇంకా వీళ్ళకు ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఫ్రూట్స్ ఇస్తుంటారు దారిలో, అరటి పండ్లు, వాటర్ మిలాను, మజ్జిగ, టీ, కాఫీ, భోజనాలు. దారి పొడవునా అనుకూలాలు ఖచ్చితంగా ఉంటాయి. నైట్ అయితే గుళ్ళో కాళ్ళకు మసాజ్ కూడా చేస్తారంట ఇట్లా కాలినడకన వెళ్ళే వాళ్ళకి. శివాలయం టెంపుల్ ఉంది కదా అక్కడ చూసారా, ఇలా అంత కలర్ అంటే వాళ్ళ ఊరి వాళ్ళు అన్నట్లా గుర్తుపట్టుకోవడానికి అలా ఒక్కొక్క టైపు టీ షర్ట్స్ అందరూ అలా వేసుకుంటారు. ఇలా ఒకటి పెద్ద వెహికల్ తెచ్చుకుంటారు, దాంట్లో సామాన్లు అన్నీ పెట్టింటారు. ఒకవేళ వాళ్ళు వండుకోవడానికి అక్కడ దూరం నుండి, చాలా దూరం నుండి వస్తారు కదా, అదే అనమాట. ఇక్కడ చూడండి పల్లకి మోసుకొని వెళ్తున్నారా, అసలు భలే అనిపిస్తుంది నాకైతే వాళ్ళని చూస్తుంటే. చాలా వాళ్ళ భక్తికి మెచ్చుకోవచ్చు. చాలా దూరం కదా నడిచి వెళ్ళడం కూడా. మాకైతే 6 అవర్స్ పడుతుంది శ్రీశైలంకి వెళ్ళాలంటే, 5-6 అవర్స్ ఈజీగా పడుతుంది. వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళడం గ్రేట్ కదా. ఇంకైతే అందరూ ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్ వీడియో చూసిన వాళ్ళు. ఇంకా ఇలా మేము వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంటికి వచ్చేటప్పుడు నేను మళ్ళీ తీసానండి కొంచెము వేరే రూట్లో. టెంట్ ఉంది కదండి, ఇక్కడైతే ఉదయం టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం భోజనాలు పెడతారు, ఈ నైట్ కూడా పెడతారు. ఇక్కడ ట్యాబ్లెట్స్ అన్నీ ఇస్తూ ఉంటారన్నమాట. చూడండి వెహికల్స్ ఇలా ఆపుకొని ఇలా కూర్చొని ఉన్నారు. వెహికల్స్లో అయితే వాళ్ళు వెళ్ళరు, ఓన్లీ సామాన్లు వాళ్ళు తెచ్చుకున్న క్లాత్ అవన్నీ పెట్టుకొని ఉంటారు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం.